హైదరాబాద్లో త్యాగరాజ గాన సభలో జరిగిన ఓ కార్యక్రమంలో Guinness Book of Record International అవార్డులను పొందిన పంపరి శంకరయ్య, జవాజీ అంజయ్య, పులి సత్యనారాయణలను vemulawadaకు చెందిన మధుకర్, దేవరాజులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ పులి సత్యనారాయణ మాట్లాడుతూ vemulawadaకు చెందిన సీనియర్ జర్నలిస్టు పంపరి శంకరయ్య ఈ అవార్డు దక్కించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తను చేసిన సేవలను గుర్తించిన జనకళ నిర్వాహకులు జవ్వాజీ అంజయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి మధుకర్, ఉప్పల పవన్ రాజు, ఉప్పల దేవరాజులు పాల్గొన్నారు.
ఇంకా నీకు అంటే మళ్ళీ రానున్న రోజుల్లో కూడా అందరూ కూడా ఇంకా ఎంతోమంది ఉత్సాహవంతులై మరి మీరు కూడా ఇంకా అవార్డు సర్టిఫికెట్ తీసుకుంటూ మరి ఇంకా కూడా మీరు ఇంకా మున్ముందు కూడా మంచి పనులు చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి అలాగే పంపరి శంకరయ్య గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్దదైన జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇంటర్నేషనల్ ఇలా వరల్డ్ రికార్డు కొట్టారు. అదే స్థానంలో మీరు కూడా రావాలి. ఆయన చేసిన సేవలు గుర్తించి ఇలా ప్రపంచ దేశాలు కూడా ఆయనను గుర్తించి ఆయనకు ఇవ్వడం జరిగింది. మరి మీరు కూడా ఎందరో ఉన్నారు కాబట్టి మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాల్లాగా మీరు మరుగున పడ్డటువంటి కళాకారులు మీరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ.
నమస్కారములు. ఈరోజు ఈ గిన్నెట్ బుక్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో మన ఇది మన త్యాగరాజ మహా జ్ఞాన సభలో మన అంజయ్య గారు కోఆర్డినేటర్గా ఉండి మనల్ని గుర్తించి అక్కడ దాకా తీసుకుపోయి మాకు వారి ద్వారా సర్టిఫికెట్ అందజేసినారు. నేను చేసినటువంటి కార్యక్రమాలు గాయత్రి పర్వాల్లో కానీ, వైద్య సేవలు కానీ, సామాజిక సేవలు కానీ అన్నింటినీ నేను ముందుకెళ్ళాను, వారు గుర్తించారు. అందుకే నాకు ఈ అటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వారికి, తర్వాత అధినేతలకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
బుక్ మాకు అవార్డుగా ఇవ్వడం మాకు ధన్యవాదాలు ధన్యవాదాలు వారికి నాకు కృతజ్ఞత కృతజ్ఞత తెలుపుతున్నాను. మాకు సంతోషంగా ఉంది. ఈ vemulawada నియోజకవర్గం నుండి నన్ను ఎన్నిక చేసి నేను చేస్తున్న ఇరవై ఐదు సంవత్సరాల జర్నలిస్ట్ సర్వే సేవలను గుర్తించి నాకు ఈ గిన్నీస్ రికార్డు ఇవ్వడం నేను సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. దీనికి జనకళ అధినేత జువ్వాడి అంజయ్య గారు ప్రోత్సాహంతో ఈ రికార్డు పొందడం వారికి కృతజ్ఞత తెలుపుతూ, నాకు ఈ రికార్డు వచ్చినందుకు సన్మానం చేసిన మీకు మీ అభినందనలకు అభినందనలు తెలుపుతున్నాను.